చేసినటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ముఖ్యంగా మా సూపర్ గుడ్ బ్యానర్ నుంచి వస్తున్న ఈ 95వ ఫిలిం నుంచి ఈ సంవత్సరంలోనే 100 పిక్చర్స్ కంప్లీట్ అవ్వబోతున్నాయి. సో అందరూ కలిసి ఒకసారి ఈ బ్యానర్ని బ్లెస్సింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir. అలాగే ఒక ఏవిఎం సంస్థ, ఒక సురేష్ ప్రొడక్షన్ సంస్థ లాగా మా బ్యానరు 100 పిక్చర్స్ పూర్తి చేసుకొని మళ్ళీ అగైన్ 101 నుంచి 200కి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటువంటి బ్యానర్లో నేను డైరెక్టర్ అయినందుకు నాలాంటి ఇంకా చాలామంది తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ ఇలాంటి డైరెక్టర్స్ అందరూ ఈ బ్యానర్ ద్వారా ఇంట్రడ్యూస్ అయినందుకు సంతోషపడుతున్నాం, గర్వపడుతున్నాం. అలాగే ఈ సినిమా పూర్తి out and out comedy entertainment, full horror entertainment. ఈ మధ్యకాలంలో ఇంతమంది కమెడియన్స్ని పెట్టి తీసిన సినిమా లేదు. దీనిలో సప్తగిరి అన్న, మన షకలక శంకర్ అన్న, మిత్రచత్ర అన్న, సిగ్ధ అండ్ ఇట్లా ధనరాజు, ఇట్లా చాలా మంది ఆర్టిస్టులు.